ఇలా చేయండి బాబాయ్.
సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
హాయ్, హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
పైన కొంచెం, నాకు కొంచెం కళ్ళు కనిపించడం లేదు.
ఆయిల్ కలిపిందేనే.
నేను తుడుస్తాను.
కలిపాను.
మావయ్య, ఇది పేపర్తో పోదు మావయ్య, బట్ట తీసుకో. ఆ టర్పంటైన్తో కడుక్కోరా, పోతుంది.
ఏం పోసుకున్నావు చేతులు?
అమ్మా సుందర, ఇదిగో చూడు, నువ్వు అనుకున్నట్టుగానే వేలిముద్రలు వచ్చాయి.
హాయ్, హలో అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి గుడ్ మార్నింగ్.
చాలు బాబాయ్.
ఇప్పుడు ఏం చేద్దామమ్మా?
బాబాయ్, మీరు నాతో పాటు రండి.
ఎందుకమ్మా?
చెప్తాను, రండి బాబాయ్.
अब ऑनलाइन ही सब कुछ है, पर क्या सब कुछ जो ऑनलाइन है आपके लिए सही है? शेयर करें आपकी राय और बेहतर बनाएं आपका ऑनलाइन अनुभव। सर्वे कीजिए।
హాయ్, హలో అండి. లైవ్లో ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన కథ మరోలా ఉండేది. ఈయన సూసైడ్ చేసుకున్నాడు. లేకపోతే ఎప్పటికలా చేయరు. అది సూసైడ్ కాదు.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఇంకా ప్రమాదంలో పడతాం. ఇప్పుడు ప్రమాదం ఎవరి వల్ల ఉందో మనం తెలుసుకోవాలి.
హాయ్, హలో, ఎవరు లైక్ చేయలేదు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మ సింధూరా, బస్ స్టాప్ తీసుకొచ్చావేంటమ్మా?
మనం ఒక చోటుకి ప్రయాణం చేస్తున్నాం బాబాయ్.
ఎక్కడికమ్మా?
శ్రీశైలం.
ఏంటి శ్రీశైలమా? అక్కడికి ఎందుకమ్మా? అక్కడ మనకేం పని?
బాబాయ్, కాసేపు ఎక్కడికి, ఏంటి, ఎందుకు అని ప్రశ్నలు అడగకండి. ఇప్పుడు మీరు అడిగే ఏ ప్రశ్నకి సమాధానం చెప్పే పరిస్థితుల్లో నేను లేను. ఒకసారి వెళ్ళి బస్సు ఎప్పుడొస్తుందో కనుక్కొని వస్తాను.
హాయ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి.
సరే అమ్మా.
నా చుట్టూ అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఆయనతో కలిసి ఎంతో సంతోషకరమైన జీవితం చూద్దాం అనుకున్నాను.
హాయ్, హలో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కానీ ఆ సంతోషం చుట్టూ ఎక్కువ విషాద ఛాయలున్నాయని అనిపిస్తుంది.
మీ ఊరు?
దానికి కారణం అసలు ఏమై నేను చేసే ఈ ప్రయాణంలో ఆ కారణం తెలియాలి.
మాది కరిచెర్లగూడెం. ఎక్కడి నుంచి?
మన జీవితాన్ని శాసిస్తున్న ఆ విచిత్రమైన శక్తి ఏంటో తెలుసుకోవాలి.
ఆంధ్ర.
అమ్మా సింధూరా, ఇంకో 5 నిమిషాల్లో బస్సు వస్తుందంటమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
చంటి, చంటి,
చంటి, ఏమైంది?
నమస్కారం చంచలమ్మ గారు.
నమస్కారం గౌరీ, ఏంటి ఇలా వచ్చారు?
చంటి కోసం వచ్చామమ్మా.
చంటితో మీకేం పని? మా వాడు ఉదయం నుండి ఏడుపయ్యా, ఏం చేసినా ఏడుపు ఆపటం లేదు. అందుకే చంటి కోసం వచ్చాను.
హాయ్ అండి, thank you first like చేసినందుకు thank you అండి.
నీ పిల్లోడు ఏడిస్తే చంటి ఏం చేస్తాడు? ఏదో పాట
హాయ్, హలో అండి, thank you like చేసినందుకు, కామెంట్ చేసినందుకు. కత్తమని హాస్పిటల్ ఆన్ చేస్తే సరిపోద్ది. హాయ్, హలో, హలో అండి, కామెంట్ చేయండి తెలుగులో.
పాట పాడో లేదా మీరే ఎలాగైనా ఊరుకోబెట్టాలి.
అది మా వల్ల కావట్లేదమ్మా, అందుకే చంటి కోసం వచ్చాం.
చంటిలా ఊరుకోబెడతారు?
అది కాదమ్మా, చంటి పొలం దగ్గరకు వచ్చినప్పుడు మా బాబుతో చాలాసేపు ఆడుకునేవాడు. చంటితో ఉన్నంత మా బాబు కూడా నవ్వుతూ ఉండేవాడు. చంటిని చూస్తే ఏడుపైన ఆపుతాడేమని తీసుకొచ్చానమ్మా.
హాయ్, హలో అండి. ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి.
దా, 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 దా. ఏడవకు నాన్నా.
అరే చింటూ, అరే ఎందుకురా ఇంతలా ఏడుస్తున్నావు? ఏమైందట? ఎందుకు ఏడుస్తున్నాడు?
ఏమో చంటి, ఉదయం నుంచి ఏడుస్తూనే ఉన్నాడు.
అయ్యో, అరే రా, మనం ఆడుకుందాం. ఇదిగో నీకు కథ చెప్పనా? అనగనగా
హాయ్ అండి.
చింటూ అనే ఉన్నాడంట.
తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్లో కాదు.
చాలా మంచోడంట. అమ్మా నాన్న చెప్పిన మాట బాగా వింటాడంట. ఎప్పుడూ అందరితో సరదాగా ఉంటాడంట. అలా ఉండాలన్నమాట. ఇది నువ్వెప్పుడు అల్లరి చేయకూడదు, సరేనా? హాయ్ హాయ్ హాయ్. ఏది? అది.
హాయ్ చెప్పారు. హాయ్ అండి, thank you. Comment చేయండి, లైక్ చేయండి, డబుల్ టచ్ ఇవ్వండి స్క్రీన్ మీద.
ఏయ్!
లైక్ చేయాలి.
చూసారా అండి? చంటి వాణ్ణి చిటికలో ఏడుపాపేలా చేశాడు.
హలో, హాయ్, ఎవరైనా ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వీడికి ఇలాంటి బుద్ధులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో నాకు అర్థం కావట్లేదు.
చూసారా చంచలమ్మ గారు, ఉదయం నుంచి ఒకటే ఏడుపు. చంటి చేతిలో పడగానే టక్కున ఏడుపు ఆపేశాడు. అదే చంటి మహిమ అంటే.
అది చంటి మహిమ అనే కన్నా చంటి ప్రేమ అంటే బాగుంటుందేమో.
హాయ్.
చంటికి చిన్నపిల్లలంటే చాలా ప్రేమ చంచలమ్మ గారు. పిల్లల కోసం ప్రాణం పెట్టేస్తాడు. అందుకే పిల్లలు చంటిని అంత బాగా ఇష్టపడతారు.
ఎవరి ముగ్గు వేగవద్దు పండు. ఎయ్యగా బాబా. హాయ్, హలో అండి. ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వాడు చెప్పింది నిజమేనా నాన్నా? నీకు చిన్నపిల్లలంటే అంత ఇష్టమారా?
అవునమ్మా, మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కాబట్టి నీకు ఆ విషయం తెలియలేదు.
చీచీ.
నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ళతో గడపాలన్నా, వాళ్ళతో ముచ్చట్లు చెప్పాలన్నా చాలా ఆనందంగా ఉంటుంది. అందుకే పొలానికి వెళ్ళినప్పుడల్లా వీళ్ళు పిల్లల్ని తీసుకొస్తూ ఉంటే వీళ్ళతో బాగా ఆడుకుంటారు. రేపు నాకు కూడా పిల్లలు పుడితే వాళ్ళని కూడా ఇలాగే చక్కగా చూసుకోవాలని ఎదురు చూస్తున్నానమ్మా.
గుడ్డ అక్కడ ఉందా? గుడ్డ తెచ్చిపెట్టు. ఆ గుడ్డలు
పరే వాళ్ళ పిల్లల్ని ఇంత బాగా చూసుకుంటున్నావంటే నీ సొంత పిల్లల్ని ఇంకెంత బాగా చూసుకుంటావో చంటి.
అవునక్క, నాకు పిల్లలు పుట్టాక వాళ్ళకు కూడా ఇలాగే బోల్డన్ని కబుర్లు చెప్పాలి, బోల్డన్ని కథలు చెప్పాలి. వాళ్ళకి అస్సలు ఏడుపు కూడా రాకుండా ఎంతో బాగా చూసుకోవాలి.
అక్కడ ఎందుకు వస్తుంది?
పిల్లల కోసం చాలా కలలు కంటున్నానక్క. ఆ దేవుడు ఆ కలలన్నీ ఎప్పుడు నెరవేరుస్తాడో ఏంటో. ఇదిగోండక్క. బాయ్ బాయ్.
చంటేమో పిల్లల కోసం అంత పరితపిస్తున్నాడు. వాడి జాతకంలో దేవుడు గండాలు రాసిపెట్టాడు. సింధూరకి చంటికి సంసార జీవితం ఎప్పుడు మొదలవుతుంది? వాళ్ళకి పిల్లలు ఎప్పుడు పుడతారు? భగవంతుడా, ఈ సమస్యకి నువ్వెప్పుడు పరిష్కారం చూపిస్తావు?
अब ऑनलाइन ही सब कुछ है, पर क्या सब कुछ जो ऑनलाइन है आपके लिए सही है? शेयर करें आपकी राय और बेहतर बनाएं आपका ऑनलाइन अनुभव। सर्वे लीजिए।
మా హోటల్ ఈ ప్రపంచంలోనే చాలా గొప్పది. ఈ వారం చివరిలో మీరు మొత్తం మీద వేరే వారిలా మారిపోతారు.
థాయిలాండ్లో ఏం జరిగినా అది సంతోషంగా అనుభవించాలి.
సూపర్ సోనిక్స్ లాంటి వారు ఇప్పటి వరకు లేరు, ఇకపై కూడా.
పైగా సూపర్ సోనిక్స్ లెగసీని ఒక భయంకరమైన డాన్సర్ ఛాలెంజ్ చేశారు.
వాళ్ళు పాడే పాటలకి
హాయ్ హలో అండి, లైవ్లోకి వచ్చినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ చాలా పేరు.
రేగేస్తున్నాను, ముగ్గు సరిపోద్ది. హాయ్ హలో అండి, లైవ్లో ఎవరున్నారు కామెంట్ చేయండి.
ఎక్కడికి వెళ్ళాలండి?
Hi hello.
కానీ అదే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలియకుండా ఈ బస్సు ఎట్లా ఎక్కాను? అర్థమే లేదు. ఇప్పుడు శ్రీశైలానికి ఎందుకు వెళ్తున్నావు?
గమ్యం తెలియకుండా ప్రయాణం కోసం దాని వెనకాల ఉన్న అర్థాన్ని శోధించడం ఇంకా
నువ్వేమన్నా
ఏం లేదు బాబాయ్, నాకు బస్సు ఎక్కడికి ప్రయాణం చేస్తుందో తెలియదు. అలాంటప్పుడు మనం వెళ్తున్న తీరా ప్రవేశించాం. అనుకోకుండా అనుకోకుండా ఈ బస్సు ఎక్కించేసి ఈ బస్సు ఎక్కడికి వెళ్తుందో లేదని చెప్తే మనలో ఎన్నో వందల ప్రశ్నలు రేగుతాయి, అనుమానాలు పుడతాయి.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే.
ఇప్పుడు నా జీవితం కూడా గమ్యం తెలియని బస్సు ప్రయాణం లాంటిదే బాబాయ్.
అదేంటమ్మా, నువ్వేదో మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నావు, కానీ దాని అర్థం నాకు తెలియడం లేదు.
బాబాయ్, నా జీవితం ఒక అందమైన బస్సు ప్రయాణంలా అనిపిస్తున్నా అది గమ్యం తెలియకుండా చేస్తున్న ప్రయాణం లాగే నాకు అనిపిస్తోంది.
బాగున్నారా? హాయ్ అండి, బాగానే ఉన్నాము.
నా ప్రయాణంలో ఎన్నో అవరోధాలు, అడ్డంకులు ఉన్నాయి.
మీరు ఎలా ఉన్నారు? లైక్ చేయండి. రెండో లైక్ చేసినందుకు thank you అండి.
ఆ కారణాలు తెలుసుకోవడం కోసమే మనం ఇప్పుడు వెళ్తున్నాం.
నువ్వు ఏదో విషయం గురించి తీవ్రంగా బాధపడుతున్నావు అని అర్థమవుతుంది. ఇలాంటి విషయాలు నువ్వు చెంచలమ్మతో చర్చించి తన దగ్గర సలహాలు తీసుకుని తను చెప్పిన ప్రకారం నడుచుకుంటావు కదా. మరి చెంచలమ్మ వాళ్ళకి ఒక్క మాట కూడా చెప్పకుండా హఠాత్తుగా ఈ ప్రయాణం ఏంటమ్మా?
Hi hello. Today special తిన్నారా?
విషయాలు అడిగి తెలుసుకోవడం కంటే సొంతంగా అన్వేషించి తెలుసుకోవడం ముఖ్యమనిపిస్తుంది.
బాగున్నారా? తిన్నామండి, మీరు తిన్నారా? స్పెషల్ స్పెషల్ ఏం లేదండి, ముగ్గు పెడుతున్నాను.
మీరన్నట్టే అత్తమ్మతో చర్చించి సలహా తీసుకోవచ్చు. కానీ నేను అడిగిన ప్రశ్నకి అత్తమ్మ దగ్గర సమాధానం
Advance happy new year.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ.
లేకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను. నా ప్రశ్నకి ఖచ్చితమైన సమాధానం వెతుక్కుంటూ వెళ్తున్నాను. ఆ సమాధానం దొరికితే నా మనసులో ఉన్న ఎన్నో అనుమానాలు తొలగిపోయి నా జీవిత ప్రయాణం ఎటువైపు సాగుతుందో ఒక స్పష్టత వస్తుంది.
ఎక్కడి నుంచి లైవ్? కరిశాలగూడ నుంచి అండి. విన్నారా ఎప్పుడైనా ఊరి పేరు?
ఇప్పుడు మనం వెళ్ళే చోట ఆ స్పష్టత దొరుకుతుందనే నమ్మకంతోనే బయలుదేరాను బాబాయ్. ఆ దేవుడి ఆశీర్వాదం వల్ల నా నమ్మకం ఫలించాలి.
ఎక్కడ? అమ్మాయి.
ముగ్గు జరిగిపోయిందా? పశ్చిమ గోదావరి జిల్లా అండి, జంగారెడ్డిగూడెం లైన్లో.
చెంచలమ్మా, ఏమైంది?
మీదెక్కడ?
తినకుండా దేని గురించి ఆలోచిస్తున్నావు?
సింధూర గురించి.
సింధూర గురించా? ఇప్పుడు సింధూరకేమైంది?
కడప.
సింధూరకి రాను రాను ఏవేవో అనుమానాలు కలుగుతున్నాయి.
పేర్లు వింటమే కానీ తెలీదు మనకి.
కొత్త కొత్త సందేహాలు పుట్టుకొస్తున్నాయి.
ఏ విషయంలో?
నేను తన దగ్గర ఏదో విషయం దాచాను అని సందేహం పడుతోంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.
నా మీద ఎంతో నమ్మకం ఉండి కూడా మొట్టమొదటిసారి నన్ను అనుమానించడం మొదలుపెట్టింది. చంటి సింధూరకి దగ్గర అవుతున్నప్పుడల్లా ఎందుకు ఏదో అపశకునం ఎదురవుతుంది అని నన్ను ప్రశ్నిస్తోందండి.
హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళకి
ఆ ప్రశ్నలకి జవాబులు చెప్పాలో లేదో నాకు అర్థం కావడం లేదండి.
హాయ్. ఓకే, thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
ఏదైనా మన సింధూర వల్ల చంటికి గండం ఉంది అని నేను బయట పెట్టలేను కదండి. అందుకే సింధూర వేసే ప్రశ్నలకి నేను మౌనంగానే ఉండిపోవాల్సి వస్తుంది.
చెంచలమ్మా,
హాయ్, హలో అండి. లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సమస్యకి ఆ పైవాడే ఏదో ఒక పరిష్కారం చూపిస్తాడు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు,
Happy wish you happy new year. Thank you అండి, మీకు కూడా
ఎక్కడ కనిపించట్లేదు.
కనిపించకపోవడం ఏంట్రా?
Same to you.
అవునమ్మా, ఇల్లంతా ఎతికాను, అమ్మాయి గారు ఎక్కడ కనిపించట్లేదు.
మీ రాకకి కారణం?
నాకు నా భర్తకి పెళ్ళయి ఒక సంవత్సరం అవుతుంది. కానీ ఇప్పటి వరకు మా కలయిక జరగలేదు.
పేరు, నా పేరు అమ్మవారి పేరండి, ముసలమ్మ.
మీ మధ్య సంభోగం ఒక ప్రళయంతో సమానం. మీ కలయికతో జరగబోయేది నీ భర్త మరణం.
ఆ నిజం మీ అత్తమ్మ కూడా తెలుసమ్మా.
హాయ్, హలో అండి. లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SGV వెల్గోస్ 11. Hello, hi, అందరికీ హాయ్ అండి. లైవ్లో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రెండు లైక్లే వచ్చినాయి, లైక్ చేయట్లేదు ఎవరును. హాయ్ హలో అండి. హాయ్ హలో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేశాను, thank you అండి లైక్ చేసినందుకు. హాయ్ చెప్పారు, హాయ్ అండి. హాయ్, గుడ్ మార్నింగ్ రా బంగారం. Thank you అండి, మీకు కూడా గుడ్ మార్నింగ్. లైక్ చేసినందుకు thank you అండి, మూడో లైక్ చేసినందుకు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SGV వెల్గోస్ 11. ఎక్కడి నుంచి లైవ్ బంగారం? కర్చలగూడెం అండి, జంగారెడ్డిగూడెం అటు సైడు, ఆంధ్ర. ఇక్కడ నుంచి నాలుగు లైక్ చేసినందుకు thank you అండి. కామెంట్ చేయండి ఎవరైనా లైవ్లో ఉంటే. అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా ముందే. మాది కృష్ణా జిల్లా గుడివాడ. అవునండి, thank you చెప్పినందుకు. లైక్ చేసినందుకు thank you అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్ని డబుల్ టచ్ చేయండి, షేర్ చేయండి. హలో హాయ్ అండి. Wish happy new year, advance happy new year బంగారం. Thank you అండి. మీకు కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
సగం అయిందా? ఫోన్ చూస్తే సరిపోతుంది.
అదే వద్దన్నాను నేను.
హాయ్, హలో అండి అందరికీ. Happy new year.